ఒక ఊరిలో ఒక ధనవంతుడైన తండ్రి, అతని ఇద్దరు కుమారులు ఉండేవారు. ఒకరోజు చిన్న కుమారుడు తండ్రి వద్దకు వచ్చి ఒక వింత కోరిక కోరాడు. చిన్న కుమారుడు: తండ్రీ, ఆస్తిలో నాకు రావలసిన భాగం ఇప్పుడే నాకిచ్చేయండి. నేను నా జీవితాన్ని నా ఇష్టం వచ్చినట్లు గడపాలి. తండ్రి బాధపడినా నిశ్శబ్దంగా తన ఆస్తిని పంచి ఇచ్చాడు. చిన్న కుమారుడు ఆ డబ్బునంతా తీసుకుని దూరదేశానికి ప్రయాణమయ్యాడు. అక్కడ అతను తన ధనాన్ని విందులు, విలాసాల కోసం లెక్కలేకుండా ఖర్చుచేసి మొత్తం వ్యర్థం చేసుకున్నాడు. అతి త్వరలోనే ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. చేతిలో చిల్లిగవ్వలేదు. ఆకలితో అల్లాడిపోయాడు. బ్రతకడం కోసం అతను ఒక పందిల కాపరి దగ్గర చేరి పందులు తినే పొట్టు తిని అయినా కడుపు నింపుకుందామనుకున్నాడు. కాని అది కూడా అతనికి దొరకలేదు. కష్టాన్ని రుచిచూసిన ఆ కుమారుడు తనలో తాను ఆలోచించుకున్నాడు. చిన్న కుమారుడు నిట్టూరుస్తూ, అయ్యో, నా తండ్రి ఇంట్లో పనివాళ్లక్కూడా పుష్కలంగా తిండి దొరుకుతుంది. నేను ఇక్కడ ఆకలితో చస్తున్నాను. నేను లేచి తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రీ, నేను పరలోకానికి నీకు విరోధంగా పాపం చేశాను. నన్ను ఒక కూలివానిగా చేర్చుకో అని అడుగుతాను.
అతను తన తండ్రి ఇంటికి తిరిగి ప్రయాణం మొదలుపెడతాడు. కుమారుడు చాలా దూరంలో ఉండగానే తండ్రి అతన్ని చూసి వెంటనే తన కుమారునిపై కరుణ నిండిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని మెడను కౌగిలించుకొని ముద్దులు పెట్టుకుంటాడు. కుమారుడు తాను సిద్ధం చేసుకున్న పశ్చాత్తాప మాటలు చెబుతాడు. కాని తండ్రి వెంటనే సేవకులను పిలిచి ఇలా ఆజ్ఞాపిస్తాడు. తొందరగా మంచి వస్త్రాలు తీసుకొచ్చి వీడికి వెయ్యండి, వేలికి ఉంగరం పెట్టండి, పాదాలకు చెప్పులు తొడగండి, కొవ్విన దూడను తీసుకురండి, దాన్ని చంపి మనమందరం సంతోషంగా విందు చేసుకుందాం. ఎందుకంటే చనిపోయిన నా కుమారుడు తిరిగి బ్రతికాడు, తప్పిపోయినవాడు దొరికాడు. పెద్ద కుమారుడు పొలం నుండి ఇంటికి వచ్చి విందు జరుగుతుండగా తండ్రిని అడుగుతాడు. తండ్రి జరిగినదంతా వివరిస్తాడు. పెద్ద కుమారుడు కోపంతో లోపలికి వెళ్ళడానికి నిరాకరిస్తాడు. నేనెప్పుడూ నీ మాట దాటకుండా కష్టపడ్డాను, కాని నాకు నువ్వు ఒక మేక పిల్లనైనా ఇవ్వలేదు. కాని ఈ నీ కుమారుడు నీ ఆస్తిని వేశ్యలతో పాడుచేసి తిరిగివస్తే అతనికోసం కొవ్విన దూడను చంపి విందు చేస్తున్నావు అని ఫిర్యాదు చేస్తాడు. దానికి తండ్రి ప్రేమగా, కుమారా, నువ్వు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నాది అంతా నీదే. కాని నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. కాబట్టి మనం సంతోషంగా ఉందాం.